అన్నీ అయ్యాయి చేపలు చూడండి. ఓ రెండు కేజీలు దాకా పడిపోయినాయి ఒకటే వాటికి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజైతే పొద్దున్న అయితే ఏటకైతే వచ్చాము. చాలా రోజులు అయ్యిందండి ఈ అంటే చేపల ఏటకొచ్చి, అంటే ఆరోగ్యం బాగలేక చేపల ఏటకైతే రాలేదు. ఈరోజు అయితే వచ్చాము. ఏం పడతాయో చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే వల అయితే వేస్తాడు అనమాట.
వల అయితే వేస్తున్నాను. చేపలు ఏం చేపలు పడతాయో చూద్దాం.
ఉదయాన్నే ఏటకైతే వచ్చాము ఈరోజు. ఫస్ట్ వల అయితే వేస్తున్నాడు. ఏం పడతాయో తెలీదు. చల్లగా లాగాలి. మళ్ళీ సైడ్కి అయితే వచ్చి వల అయితే వేసాము. నీళ్ళు ఫుల్గా ఉండటం వల్ల అయితే చేపలు అయితే పట్టడం లేదు. వల ఇట్టంగానే చెట్ల కిందకి వెళ్ళిపోతుంది చేప అంతా. ఇక్కడ ఏమన్నా పడినాయో పళ్ళ ఎగరుతుండాయి వల్లేమో, ఏం చేపలో తెలీదు. పైలెట్లు, జిలేబులు అలా దాంట్లో ఇదిలియ్యా ఇదిలిస్తా
తీసి పెట్టాడు, మళ్ళీ పెట్టేస్తాడు.
ధర్మాకోడి. పెద్ద జిలేబులు అయితే వచ్చాయి వలకైతేను. అయ్యే చెట్లలోకి వెళ్తున్నాయి కదా. రొయ్యలు ఉన్నాయి కానీ సన్నవి.
సన్న రొయ్యలు.
కూరకు సరిపోతాయి దండిగా. ఇటు చూడా, కూరకు సరిపోతాయి.
కూరకు సరిపోతాయి దండిగా.
ఏ ఏ నాలుగైనా సరిగ్గా పడినాయి. పెద్దవి అయితే వచ్చాయి. అయ్యా తిరుగుతుంది. వేస్తాం ఇంకొక వల. ఇంకొక వల అయితే వేసే దానికైతే లోగాకైతే వెళ్తా అన్నాడు. ఈసారి ఏమొస్తాయో తెలీదు. ఏం కదులుతుండే
ట్రబ్బు వాటంగా దొరికినట్టుంది బాగా. ఏడే ఉండింది,
చేపలు. చేపలు అయితే పెద్దవి అయితే పడినాయి ఒకటే వాటికి.
బురద లేకుండా గుంజేసి కూరకైతే పడ్డాయి. ఈ చాలా రోజులైంది ఆటకు వచ్చే అయితే.
ఉదయాన్నే అయితే ఆటకైతే వచ్చాము. ఇవి అయితే పడి
అబ్బా సౌండ్ భలే సౌండ్ వస్తున్నాయి. ఈ
పాస్ గడప నోరు చూడాడు తెరుస్తుంది. రొయ్యి పీసిన కాదు తినేసినట్టుంది. అంటే ఈ సందు అయితే తిరుగుతున్నాయి చేపలు. ఒకటే వాటికైతే ఈ చేపలు అయితే వచ్చాయి. అంటే ఉప్పు కాలంలో చేపలు కాబట్టి నల్లగా ఉంటాయి. పడినప్పుడు ఏమో తెల్లగా ఉంటాయి. ఇట్లా వేసినప్పుడు అయితే ఇట్లా నల్లగా అయితే అయిపోతాయి. నల్లగా ఉన్నాయి అని అనుకుంటారేమో. ఉప్పేరు అంటే ఉప్పేరు కాబట్టి ఇట్లాగా నల్లగా ఉంటాయి అన్నమాట. చర్మం తీసి అప్పుడు ఏంపుడు పెట్టుకోవచ్చు, కూర కూర వండుకోవచ్చు. బాగా మంచి టేస్టీగా బాగుంటాయి చేపలు అయితేను. చూడండి
కూర వండినా కూడా బాగా మంచి రుచిగా ఉంటాయి.
బాగుంటాయి. ఇవి అయితే పడాయి అన్నమాట ఈ వాటిలో అయితేను. అక్కడికి వెళ్ళి వద్దాం ఇంకొకట.
ఈ ఈ మధ్య అంతా జ్వరం వల్ల
అంటే రెండు నెలలు పైన అయిపోతుంది ఆటకొచ్చి. ఈ రోజైతే వచ్చాము ఆటకైతే. అంటే
ఈ జ్వరానికి తగ్గట్టు ఈ చేపలే పడ్డాయి. జ్వరం మీద మటుకు ఇలాంటి చేపలు తినబాకండి. జ్వరం తగ్గిపోయినా ఒక రెండు నెలలు, నాకు అయితే రెండు నెలలు అవుతుంది జ్వరం తగ్గిపోయి.
అంటే మంచినీళ్ళ చేపలు తినొచ్చు, ఉప్పేరు చేపలు అయితే తినకూడదు.
ఉప్పు నీళ్ళ చేపలు తినకూడదు.
చిక్కంలో వేసేస్తా.
వేసి ట్రబ్బు మళ్ళీ కడిగి ఆడ పెట్టేసి మళ్ళీ ఆటగోళ్ళు ఎవరో ఒకరు వచ్చేవాళ్ళు ఆడ ఎవరో కడిగి శుద్ధంగా పెట్టి పెట్టుకున్నారు అని ఎవరెవరు వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. ఇలాంటి ట్రబ్బులలో రొయ్యలు పడినప్పుడు ఇదిలించుకునే దానికని తీసి పెట్టుకొని ఉంటారు.
అంటే ఇదిలిచ్చుకునే దానికి బాగుంటుంది అనమాట. అందువల్ల ఇట్లాగా తీసి పెట్టుకొని ఉంటారు,
ఈ ఇక్కడ పారేసి ఉంటారు, అందుకని తెచ్చుకుంటారు అన్నమాట.
తెచ్చుకుంటారు అనమాట. అంటే వాళ్ళు వాడేసిన వాడేసిన తర్వాత బయట అయితే పడేస్తుంటారు. ఇట్లాగా ఏటకొచ్చిన వాళ్ళు ఇట్లా తెచ్చుకొని రొయ్యలు పడినప్పుడు అంటే లోతులోకి వెళ్తారు కదా, అప్పుడు ఇదిలిచ్చుకునేదానికి కుదరదు అనమాట. అప్పుడు నీళ్ళల్లో ఇట్లా పెట్టుకొని అప్పుడు ఇదిలిచ్చుకుంటా వలేసుకుంటా వెళ్తూ ఉంటారు. అంటే ఎవరో తెచ్చుకొని పెట్టుకున్నారో అక్కడైతే పెట్టేస్తున్నాం.
ఇది ఆడినిందో ఆడ పెట్టేసి.
నీళ్ళు అయితే చూడండి గట్టి దాకా వచ్చేస్తున్నాయి అన్నమాట. అక్కడికి వెళ్ళి అప్పుడైతే వల అయితే వేయాలి. చల్లగా అయితే వెళ్తూ ఉన్నాడు. ఇక్కడ ఏం పడతాయో తెలియదు. అంటే అక్కడక్కడ వేసుకుంటా వస్తూ ఉన్నాము, ఒక దగ్గర వేయకుండా. పడినాయా ఒకటన్నా? వచ్చాయా? వచ్చాయి. ఇక్కడికాడ చేపలు అయితే వచ్చాయి. ఇంక మళ్ళీ వేస్తే పడవు ఇక్కడ, మళ్ళీ వేరే దగ్గర వేయాలి. చల్లగా రా. అంటే నీళ్ళు ఫుల్ అయిన వల్ల ఆ లోతులోకి వెళ్ళి వేయాల్సి వస్తుంది వల. అంటే ఇక్కడ అంతా అంతే గెడ్డ అనమాట, మెట్ట అనమాట ఇది. అందువల్ల ఆడికి వెళ్ళి అని వేయాలి వల. వెళ్తూ ఉంది ఆడికది. ఇక్కడైతే నాలుగు జిలేబులు అయితే వచ్చాయి వాటికి. ఇవి అయితే వచ్చాయి వాళ్ళకైతే, రెండు పెద్దవి రెండు చిన్నవి. వాళ్ళ వాళ్ళకైతే జిలేబులు అయితే వస్తూ ఉన్నాయి. తెల్ల చేపే లేదు, సముద్రంలోకి వెళ్ళింది తెల్ల చేప. జిలేబులు పడుతూ ఉన్నాయి. తెల్ల చేప పడుతుంటే ఎంటకాయలు కూడా వస్తూ ఉంటాయి ఆడొకటి ఆడొకటి. అయితే జిలేబులు అయితే వస్తూ ఉన్నాయి. తాడు వెళ్ళిపోతుంది. ఏందట్టేసేవాళ్ళ చేతికి వేసుకోవాలా?
ఇక్కడ కూడా అయ్యే వచ్చాయా? అయ్యే కాలువలో ఉండేది.
ఇదే లాస్ట్
లాస్ట్ వాళ్ళు అయితే వేసాడు. లాస్ట్ వల్ల కూడా జిలేబీలు అయితే వచ్చాయి. బా బురద కొట్టేస్తుంది చేపలు.
తెల్లగా
ఇవి తెల్లంగా ఉన్నాయి.
తెల్లగా
ఒక్కొక్క దగ్గర నల్లంగా ఉంటాయి, ఒక్కొక్క దగ్గర తెల్లంగా ఉంటాయి. చిక్కంలో వేసామనుకో నల్లగా వచ్చేస్తాయి చేపలు. ఇక్కడైతే ఈ రెండు చేపలు అయితే వచ్చాయి. మూడు వచ్చాయా? బో కదలకుండానే వచ్చాయి. దీంట్లో చేపలు లేవనుకున్నా, మూడు వచ్చాయి పెద్దవి. చాలులే ఇంక నా వెళ్ళిపోదాం అంటే.
చేపలు అయితే వచ్చింది.
అన్నీ జిలేబీ గొరకలు అయితే ఈరోజు అయితే ఏట అయితే చేసాము. ఏడేళ్ళు చేస్తా తగులుకోబంది వాళ్ళకి. చేపలు అయితే వచ్చాయి. ఏం దండిగా పడినట్టుండయా జిలేబీ గొరకలే. అంటే కాలంలో ఉండేది ఇయ్యేనండి, అందువల్ల ఇవి అయితే పడతా ఉన్నాయి. చల్ల తెల్ల చేప అయితే లేదనమాట ఈ సైడు, అందువల్ల వాటి వాటికైతే చేపలు అయితే వస్తూ ఉన్నాయి. వాటి వాటికైతే మిస్ కాకుండా చేపలు అయితే వస్తూ ఉన్నాయి. జారు వచ్చేస్తూ ఉన్నాయి. జల్ల జల్లది
చెల్ల అయితే వచ్చింది.
జల్ల తగులుకోబోతుంది వాళ్ళకి.
చెలలో వల్ల కనపడితే తీసేది కష్టము. ఈ ఏంటంటే గుచ్చుకోపోతాయి కక్కులు కక్కులు కొడవలకి కక్కులా కక్కులాగా ఉంటుంది. లోపలికి ఇట్టు గుచ్చుకోబాద్దు కానీ పెరిగితే కక్కు తగులుకుంటుంటుంది అటనమాట. ఈ
అంటే మూడు సైడ్లు వల్ల అంద
మూడు ముళ్ళులు ఉంటాయి, ఈ సైడ్ ఒక ముళ్ళు, ఈ సైడ్ ఒక ముళ్ళు.
గుచ్చుకుందనుకో చిన్న తీపు కాదండి అది అయితేనో జూకు జూకుని లాగుతూ ఉంటుంది నొప్పి. వేసే చిక్కంలో పెద్ద పైలట్ ఎట్ట ఎగురుతుందో. ఏంది మళ్ళీ దండిగా పడినట్టుండయా?
చేపలు అయితే ఈరోజు అయితే మస్తుగా పడుతున్నాయండి చూడండి. ఓ అన్నీ అయ్యాయి చేపల చేపలు చూడండి. ఓ రెండు కేజీలు దాకా పడిపోయినాయి ఒకటే వాటికి. అంటే ఇన్ని రోజుల తర్వాత ఏటకైతే వచ్చాం కదా, ఏట అయితే ఈ రోజు అయితే బాగా అయితే జరిగిందండి. చూడండి ఎన్ని చేపలు వచ్చాయో వాళ్ళకైతేను. ఇప్పుడైతే చిక్కంలో అయితే వేస్తున్నాను, చిక్కంలో కదులుతా ఉన్నాయి చేపలు. చాలా చేపలు పడినాయి వాటికి. ఓ వెళ్ళిపోతా ఉండే చల్లపల్ల. తెల్ల చేపే కనపడలేదండి, అన్నీ ఇయ్యాను జిలేబీ కొరకలేను ఈ రోజు అయితేను. చల్లపల్ల అయిపోయినాయి. ఇక్కడ చూస్తే చిక్కంలో గొడవ పెట్టుకుంటా ఉండే చేపలు.
జిలేబులు బాగా పడినట్టు ఈరోజు.
జిలేబులు ఏట అయితే జరిగింది ఈరోజు. మొత్తం చిక్కానికైతే వేసేస్తాను.
ఎత్తా గుంజు ఎత్తుకోరా.
గుంజుతా
బాగానే పడింది లగేజ్ బరువు.
అయితే పడినాయి ఈ రోజైతే చేపలు అయితేను. ఇదండి వీడియో అయితేను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. ఈ చేపలు ఏం చేసేదన్నది మరొక వీడియోలో అయితే చూపిస్తాము. అంతవరకు సెలవు, బాయ్. చేపలు అయితే.